మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన Potana Bhagavatam అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. వామనుడు బలి చక్రవర్తి వద్దకు బయలుదేరాడు. మార్గంలో ఎదురైనటువంటి నర్మదా నదిని దాటాడు. ఆ నర్మదా నదీ తీరంలో వామనుడి కంటబడ్డ దృశ్యం ఏమిటంటే, చండస్ఫూర్తి వటుండుగాంచె బహుధాజల్పన్నిశాటంబున్ ఉద్దండాహూత మునీభ్యబిభ్యదమృతాంధ సిద్ధకూటంబు వేదండాశ్వధ్వజినీ కవాటము మహోద్యద్ధూమ సంఛన్న ర్తాండస్యందన ఘోటమున్ బలిమఖాంతర్వేదికావాటమున్. మంచి తేజస్సు గల వామనుడు బలి చక్రవర్తి యాగశాలను చూశాడు. అక్కడ రాక్షసులు అనేక విధాలుగా పెద్దగా సందడి చేస్తున్నారు. ఆ యజ్ఞములో పాల్గొన్న ఉద్దండులైన మునులను చూచి దేవతలు సిద్ధులే భయపడుతున్నారు. ఆ స్థలానికి ముందు వైపు ద్వారం వద్ద ఏనుగులు, గుర్రాలు, సైన్యాలు నిండి ఉన్నాయి. అక్కడి యజ్ఞకుండాల పొగలతో సూర్యుని రథం, గుర్రాలు పూర్తిగా కప్పబడిపోతున్నాయి. అంతటి అద్భుతంగా యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. కని దానవేంద్రుని హయమేధ వాటి దరియంజొచ్చునయ్యవసరంబున. అలా వామనుడు ఆ వైభోగమంతా చూస్తూ బలి చక్రవర్తి చేస్తున్న అశ్వమేధ యజ్ఞవాటికను సమీపిస్తున్న సమయాన శంభుండో హరియో పయోజభవుడో చండాంసుడో వన్హియో దంభాకారత వచ్చెగాక ధరణిన్ ధాత్రీసురుండెవ్వడీ శుంభద్యోతనుడు ఈ మనోజ్ఞతనుడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిగని తత్సభ్యుల్ రహస్యంబుగన్. అలా వేంచేసిన వామనుని చూసి సభలోని వారు శివుడు, విష్ణువు, బ్రహ్మదేవుడో, సూర్యుడో, అగ్నిహోత్రుడో మాయావేషంతో వచ్చి ఉండవచ్చు గాని భూప్రపంచములో ఇంతటి కాంతి అందము ఉండే బ్రహ్మచారి ఎవరుంటారు అంటూ ఆశ్చర్యచకితులై అక్కడి వారు వామనుని చూచి చాటుమాటుగా సంభాషించుకున్నారు. గుజగుజలు ఓవు వారును గజిబిజిబడు వారు జాల కలపడుచున్ గజిబిజి బడువారు చాల కలకలబడుచున్ గజిబిజి ఎైరి సభాస్థలిన్ ప్రజలెల్లను పొట్టి ఒడుగు బాపని రాకన్. ఆ సభలోకి వామనుడగు బ్రహ్మచారి రాగానే గుసగుసలాడారు కొందరు, గజిబిజి పడ్డారు కొందరు, తికమక పడ్డారు కొందరు. అలా ఆ సభలో పెద్ద కలకలం బయలుదేరింది. ఆ సమయంబున బలి సభామండపంబు దరియంజొచ్చి, ఆ సమయంలో Bali చక్రవర్తి సభామంటపాన్ని చేరాడు. చెవులుగా చెవులకు సామగానంబులు చదువు నుద్గాతల చదువు వినుచు మంత్రతంత్రార్థ సంబంధ భావములు పేర్కొనెడి హోతలతోడ కూడి కొనుచు హోమగుండంబులందున్న త్రేతాగ్నుల వెలిగించు యాజక వితతి గనుచు దక్షులై బహు విధాధ్వర విధానంబులు సెప్పెడు సభ్యుల జేరజనుచు బెట్టుగోరెడి వేడుక పట్టు పరుప అదితి పుట్టువులచ్చికి నాటపట్టు కోరి చెరియించె సభలోన కొంత తడవు పుట్టువెన్నడు నెరుగని పొట్టివడుగు పుట్టువెన్నడు నెరుగని పొట్టివడుగు. పుట్టుకన్నదే లేనివాడు అదితి సుతుడయ్యాడు. బంధాలు అనుబంధాలకు అతీతమైన వాడు, లక్ష్మీదేవి పతి అయినటువంటి ఆ వామనుడు చెవులకు ఇంపుగా సామవేదం పఠించే ఉద్గాతల గానాలు విన్నాడు. మంత్రతంత్రాలను వివరిస్తూ హోమం చేసే హోతలను కలుసుకున్నాడు. హోమకుండములో త్రేతాగ్నులు గార్హ్యపత్యం, దక్షిణాగ్ని, ఆహ్వనీయమనే ఆ త్రేతాగ్నులను ప్రజ్వలింపజేసే ఋత్విజులను చూచాడు. యాగ విధులను నేర్పుగా పేర్కొంటున్న సభాపతులను సమీపించాడు. దానమడిగే కోరికతో సభను తన వశం చేసుకోవడానికి, ఆ సభను బాగా ఆకర్షించాలనుకుని వామనుడు ఆ సభలో అటూ ఇటూ తిరిగాడాడు. మరియును అంతేగాక వెరచుచు వంగుచు వ్రాలుచు నరిమురిగుబురులకు జనుచు హరి హరి అనుచున్ హరిహరి అనుచున్ మరుగుచునులుకుచు తిరదిర గురు మట్టపు పొట్టి వడుగు కొంత నటించెన్. ఆ పుట్టి బ్రహ్మచారి భయపడుతూ వయ్యారంగా వంగుతూ తుట్టుపాటుతూ జనాల గుంపుల దగ్గరకు పోతూ హరినామ సంకీర్తన చేస్తూ చాటునకు పోతూ ఉలికిపడుతూ వామనుడు కొంతసేపు చుట్టూ తిరుగుతూ నటిస్తున్నాడు.
కొందరతో చర్చించును కొందరతో జటలు సెప్పు గోష్ఠింజేయున్, కొందరతో తర్కించుచు కొందరతో ముచ్చటాడు కొందర నవ్వున్. వామనుడు ఆ సభలో కొందరితో చర్చలు చేస్తాడు, కొందరితో వేదానికి సంబంధించిన జట పనసలను చెప్తాడు. క్రమ, జట, ఘన మొదలైనవి వేదాన్ని పఠించే పద్ధతులు. పనస అంటే యజుర్వేద సంహిత భాగంలో ఉండే ఒక విభాగం పేరు. కొందరితో చక్కగా సల్లాపాలు సాగిస్తాడు, కొందరితో వాదిస్తాడు, కొందరితో సరదాగా మాట్లాడతాడు, కొందరిని చూచి నవ్వుతాడు. మరియు అనేక విధంబుల అందరకు నన్ని రూపులై వినోదించుచూ, అంతేగాక అందరితోనూ అనేక విధాలుగా వ్యవహరిస్తూ విహరించసాగాడు. వెడవెడ నడకలు నడచుచు నెడ నెడ నడుగిడక నడరియిల దిగబడగా బుడి బుడి నొడువులు నొడువుచు చిడిముడి తడబడగ ఒడుగు సేరెన్ రాజున్. వామనుడు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ నడిచాడు. అక్కడక్కడా నేల దిగబడుతుంటే అడుగులు తడబడుతూ నడిచాడు. మధ్యలో చిన్న చిన్న మాటలు ముద్దుగా మాట్లాడుతూ తొందర తొందరగా ఒక విధమైన కలవరపాటుతో ఆ బలిచక్రవర్తిని సమీపించాడు. ఈ పద్యము నడక వామనుడి నడకతో పోటీ పడుతోంది. అలాగే మనం గుర్తు చేసుకుంటే గజేంద్ర మోక్షంలో శ్రీ మహావిష్ణువు అమ్మవారి కొంగు పట్టుకొని ఆ గజేంద్రుని రక్షించడానికి వేగంగా వెళ్తూ ఉంటే అమ్మవారి ఆ సంశయావస్థ, ఎక్కడికి వెళ్తున్నావు అడగాలని ఒక అడుగు ముందుకేయడం, జవాబు చెప్పడేమో అనుకుంటూ ఆగడం, ఆ సంశయాన్ని అద్భుతంగా Potana గారు అడిగెదనని కడువడిజను నడిగిన తను మగుడ నుడుగడని నడయుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ అంటూ వర్ణిస్తాడు. మళ్ళీ అదే పంధాలో మనకిక్కడ వెడవెడ నడకలు నడచుచు నెడ నెడ నడుగిడగ నడరియిల దిగబడగా బుడి బుడి నొడువులు నొడువుచు చిడిముడి తడబడగ ఒడుగు సేరన్ రాజున్. ఇలాంటి పదబంధాలతో అద్భుతమైనటువంటి రచన Potana గారి Bhagavatam. ఇట్లు డగ్గరి మాయాభిక్షుండు రక్షోవల్లభంజూచి ఇట్లనియే. ఈ విధంగా కపట భిక్షువైనటువంటి వామనుడు ఆ బలి చక్రవర్తి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. ఇతడే దానవ చక్రవర్తి సురలోకేంద్రాగ్నికాలాది దిక్పతి గర్వాపననయ ప్రవర్తి గతలోభస్ఫూర్తి నానామఖవ్రతదాన ప్రవణానువర్తి సుమనోరామా మనోభేదనోద్ధత చంద్రాతపకీర్తి సత్యకరుణా ధర్మోల్ల సన్మూర్తితా. ఇతడేనా దానవ చక్రవర్తి? దేవేంద్రుడు, అగ్ని, యముడు మొదలైన దిక్పాలకుల గర్వాన్ని తొలగించిన మొనగాడితడేనా? అత్యాశ లేని నిండైన హృదయం గలవాడితడేనా? అనేక విధాల యజ్ఞాల పుణ్యకార్యాలలో ప్రీతితో దానం చేసేవాడితడేనా? దేవతా స్త్రీల మనస్సులను కలవరపెట్టే వెన్నెల వంటి కీర్తి గలవాడితడేనా? ఇతడేనా సత్యంతో దయతో ధర్మంతో ప్రకాశించే స్వరూపం కలవాడు అని కుశ పవిత్రాక్షత సంయుతంబగు దక్షిణ హస్తంబు సాచి ఇట్లనియే. ఈ విధంగా పలికి పవిత్రమైన దర్భలు అక్షతలు పట్టుకున్న తన కుడి చెయ్యి ముందుకు చాపి ఇలా అన్నాడు. మిత్రులారా, ఏమన్నాడో తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హృదయపూర్వక ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.